గోమాత సురేష్ గారు, ఈ కఫం విషయంలో తీసుకోవాల్సిన పదార్థాలు ఏంటి, అవాయిడ్ చేయాల్సిన పదార్థాలు ఏంటి, పర్టికులర్గా ఈ సీజన్కి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అంటే ఈ సీజన్ అనే కాదు, జనరల్గా మనం మాట్లాడుకోవాలి. సో చిన్నపిల్లల్లో ఉండాల్సింది అవుతుంది.
అంటే ఈ సీజన్లో అంటే ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది కాబట్టి
అవును, శీతాకాలం వర్షాకాలం టైంలో ఎక్కువ వినిపిస్తూ ఉంటుంది. అంటే అందరికీ కలిపి చెప్పుకుందాం, ఇది ఎప్పుడైనా పనికొస్తుంది.
ఓకే, అవును.
సో చిన్నపిల్లలకు ఉండాల్సింది కఫం. ఎందుకంటే వాళ్ళకి వేరే వ్యక్తితో మనిషి మారిపోయిన కొలది వాడికి అలవాట్లు మారిపోతాయని 12 సంవత్సరాల వరకు ఉండాల్సింది కఫం. అప్పుడు ఏముంటుంది, తక్కువ ఉండాలి. వాడు లేజీగా పెరిగిపోతున్నాడు, లేకపోతే ఎక్కువసేపు లేవట్లేదు, ఆడుకోవట్లేదు, నలుగురితో కలవట్లేదు, అప్పుడు ఏదో దోషం ఉందని ఫస్ట్ తెలుసుకోవాలి, గుర్తించడం. తర్వాత పెద్దవాళ్ళలో చూసుకుంటే మిడిల్ వయసులో చూసుకున్నప్పుడు వాళ్ళకి టార్గెట్ బేస్డ్ ఉండవు, ఏదో నడుస్తుంది జీవితం, వెళ్ళిపోతుంది అంటే వెళ్ళిపోతుంది. ఎక్కువ అందరితో కలవరు, ఒక డ్యాన్స్ చేసినా ఒక మాట్లాడుతున్నా కానీ నాకెందుకులే అనుకుని ఉంటారు. సో వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు ఏది ఇచ్చిన టాస్క్ ఏదైతుందో అదే కంప్లీట్ చేస్తుంటారు. రెండోది పగలు పెరిగిపోతూ ఉంటాయి, పగ. సో వాడిని ఏదైనా చేయాలని లోపల లోపల ఏం మాట్లాడు, బయటకు మాత్రం అలా చూస్తూ ఉంటాడు.
ఓకే.
కరెక్ట్ టైంలో వాళ్ళకి దెబ్బ వేసేస్తారు, అట్లా ఇబ్బంది పెడతాడు. సో అది చాలా డేంజర్, సైకోపాతిక్ బాగా ఎక్కువైపోతారు. పెద్దవాళ్ళ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి, ఎందుకంటే పెద్దవాళ్ళ మూమెంట్స్ తక్కువ ఉంటాయి వయసు మీరిన తర్వాత, ఒక 70 తర్వాత. సో మూమెంట్స్ తక్కువ అయిపోతాయి. అక్కడ ఉన్నప్పుడు కఫం పెంచకూడదు, ఎందుకంటే వాళ్ళు ఏ రాత్రిపూట ఎప్పుడైనా మూత్రానికి లేచినా కానీ, సో అలాంటప్పుడు కఫం పట్టేస్తుంది అనుకోండి, ఆ శరీరం మళ్ళీ కదలదు, అక్కడే అలాగా ఇబ్బంది అవుతుంటుంది. ఇది ముందు గుర్తించాల్సిన విషయం. అంటే ఎవ్రీ టైం వీళ్ళందరికీ బాగుండాలి అంటే ఎక్సర్సైజ్. మన శరీరంలో ఎంతపాటి కఫం ఉన్నా లేకపోతే తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా మనం ఎంతగా చేయగలుగుతున్నామో చెమట బయటకు వస్తే చాలు. చెమట పట్టినంత వరకు ప్రతిరోజు ఏదో ఒక యాక్టివిటీ పెట్టుకోవాలి. సో మనం అనుకుంటాం ఏంటంటే నేను పనులు చేస్తున్నాను కదా, వంట వండుతున్నా, లేకపోతే పిల్లలకి స్కూల్ పంపిస్తున్నా, నేను డ్రైవింగ్ చేస్తున్నా, అవి పనులు కావు, అవి బాధ్యతలు. అవి కాకుండా మన శరీరం మన కర్తవ్యం తీసుకునే విధంగా ఒక ఎక్సర్సైజ్, తల నుంచి కాళ్ళ వరకు అన్ని జాయింట్లు మూవ్ చేయాలి. చిన్నపిల్లలు చేయలేరు కదా, అంటే పసిపిల్లలు చేయలేరు కదా, అప్పుడు ఏం చేయాలి, వాళ్ళకి మసాజ్. అందుకే ఈ చిన్నపిల్లలకి వయసు మీరిపోయిన పెద్దవాళ్ళకి, సో వీళ్ళిద్దరికీ కంపల్సరీ చేయాల్సింది మసాజ్. ఎందుకు ఈ చిన్నపిల్లల్లో శరీరంలో కఫం ఉంటుంది, జాయింట్లు అంతటి పాలు తాగేసి ఉంటాడు కదా, అమ్మ పాలు తాగేసి ఉంటాడు, కఫం అలా ఎక్కువ ఉంటుంది. మనం కూడా అన్ఫార్చునేట్లీ వాడికి ఇష్టం లేకపోయినా పాలు లీటర్ లీటర్లు తాగించేస్తున్నాం. దాంట్లో మళ్ళీ ఆ పౌడర్ ఈ పౌడర్ వేసేసి.
అయితే చిన్నపిల్లలకి కఫం చేస్తే కనుక ఎక్కువ నెబులేషన్ పెడుతూ ఉంటారు కదా, కరెక్టేనంటారా?
నెబులేషన్ పెడతారు, అదే తప్పు, మళ్ళీ తప్పే.
మంచిదేనా?
అప్పుడు చేయాల్సింది మసాజ్, అభ్యంగనం చేస్తూ ఉండాలి.
ఓకే. ఓకే. ఓకే.
ఇంకా అప్పుడు కఫం మీరు చూడండి, చిన్నప్పుడు ఏం చేస్తారు, నెబులైజర్ పెట్టకుండా వాడికి ఇంత కొంచెం నువ్వులను తీసుకొని మొత్తం ఫేస్ అంతటికి మాలిష్ చేయండి. అంటే మీకు దొరికిన బోన్స్ పార్ట్ని ప్రతి ఒక్కటిని కదపండి చాలు.
ఓకే.
ఇక్కడ బోన్ ఉంది కదా, పైన స్కిన్, దాని వెనక బోన్ ఉంది, ఈ బోన్ పార్ట్ని ఇలా కదపడం, రైట్.
ఓకే. ఓకే.
ఈ వెనక కన్ను బొమ్మను కిందని ఒక బోన్ ఉంది, ఇక్కడ కదపడం, ఇక్కడ నుంచి జాయింట్ నుంచి ఈ జా ఉంది, ఇక్కడ జా ఉంది కదా, ఇవన్నీ జస్ట్ మసాజ్ చేయండి, మొత్తం కఫం ఊడిపోయి బాగా పట్టేస్తుంది.
ఓకే. ఓకే.
దాని తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ కాపడం పెడతారు, వేడి నూనెతో అంటే కుంపట పెట్టి కాపడం పెడుతుంటారు, లేకపోతే వాడు పడుకునే మంచం కిందని మళ్ళీ కుంపట పెడుతుంటారు, వేడి పెడుతుంటారు.
ఓకే.
ఈ సీజన్లో చిన్నపిల్లలు తీసుకోవాల్సిన విషయం. కొంచెం 5 years దాటిపోయింది తప్ప.
ఏం చేయాలో కాలర్తో మాట్లాడిన తర్వాత తెలుసుకుందామండి. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
సత్యనారాయణ రెడ్డి అండి.
ఓకే అండి, ప్రాబ్లం ఏంటో చెప్తారా?
ఇది చెమట వస్తుందండి.
ఎక్కడి నుంచి తెమడ వస్తుందండి? ముక్కు నుంచి, నోటి నుంచి జారుతూ ఉంది.
చెమట నోటి నుంచి అండి, గొంతు.
అవును. సో టీ కాఫీలు తాగుతుంటారండి?
లేవండి, బంద్ చేసామండి, తాగట్లేదు. సరే,
ఓకే. ఇంకా కొంచెం భూమి కిందలో పండే పదార్థాలు అంటే బంగాళదుంప, క్యారెట్ ఇట్లాంటివి ఏమైనా రెగ్యులర్ తీసుకుంటున్నారా?
తీసుకోవట్లేదండి.
సూపర్. ఇప్పుడు క్రీపర్స్ అండి, అంటే పాదుల మీద ఉంటాయి కదా, బీరకాయ, సొరకాయ, గుమ్మడికాయ అలాంటివి రెగ్యులర్గా ఉన్నాయి.
తీగకు కాసే కాయగూరలు.
సొరకాయ, గుమ్మడికాయ జ్యూస్ తాగుతున్నానండి ఉదయం.
అది
సొరకాయ, దొండకాయ, గుమ్మడికాయ, దొండకాయ.
సో ఈ సీజన్లో మీరు ఏం చేస్తారంటే కొంచెం ఏపుడు పదార్థాలు తినండి, అంటే వేయించే ఏవైనా ఉంటే అవన్నీ తీసుకోవచ్చు. అంటే అదే ఏదైతే బీరకాయ ఏదైతే ఉందో లేకపోతే సొరకాయ ఏదైతే ఉందో అది ఆయిల్తో వేయించేటట్టు ఉండాలి. ఇప్పుడు ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంది, ఇప్పుడు మళ్ళీ సొంగ కారుతూ ఉంటుంది, నోట్లో లాలాజలం ఎక్కువైపోయింది, నోట్లో కఫం ఎక్కువైపోయింది. ఆ కఫం ఎక్కువ అవుతున్నప్పుడు ఏమవుతుంది, నిద్ర పడుతున్నప్పుడు జారుతూ ఉంటుంది, లేకపోతే మాట్లాడుతున్నప్పుడు బయటకు వస్తూ ఉంటుంది. ఎందుకు? ఇక్కడ ఈ పార్ట్లో ఉంది ఆల్రెడీ. సో అతను కూడా ఏం చేయాలి, కొంచెం నూనె, నువ్వుల నూనె ఏదో తీసుకొచ్చి తెల్లవారిసరికి గండూషం చేసుకోవాలి.
ఓకే.
అంటే నోట్లో లేచిన వెంటనే ఆయిల్ పుల్లింగ్ స్టార్టింగ్ చేసాం అనుకోండి, లోపల ఉండే వాటర్ అంతా బయటికి వచ్చేస్తుంటుంది. అలాగే భోజనంకు ముందు, మళ్ళీ రాత్రి పడుకునే ముందు 3 పూట్ల చేసుకోవచ్చు. దాని తర్వాత ఈ పార్ట్లో మొత్తం అంతా మసాజ్ చేయాలి. ఈ పార్ట్ ఏదైతే ఉందో అంతటికి బాగా కొంచెం మాలిష్ చేసుకుంటూ ఉండాలి. ఒక ఫేషియల్స్ మనం ఎలా చేసినప్పుడు ఇవన్నీ కలుపుతారు కదా అమ్మాయి, సో అలాగే ఇవంతా వాళ్ళు కఫం అంతా తీసుకోవాలి, తగ్గించేసి పెట్టాలి.
ఓకే.
సో తర్వాత స్టీమ్ పడుతూ ఉండాలి. స్టీమ్ అంటే నోటితో గాలి తీసుకొని ముక్కుతో వదులుతుండాలి అన్నట్టు. నోటితో ఎప్పుడైతే గాలి తీసుకుంటున్నామో ఆటోమేటిక్గా ఇక్కడ ఆవిరి చేరి మంచిగా అక్కడ కూడా లోపల వేడి అంతా పెరిగి తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే.
వీళ్ళు ఎక్కువ రెగ్యులర్ తీసుకోవాల్సింది త్రికటు కషాయం, అంటే సొంటి, మిరియాలు అండ్ పిప్పాలు, ఈ మూడు కలిపి త్రికటు ఉంటుంది.
ఓకే.
ఆ త్రికటు కొంచెం తేనెలో వేసుకొని రంగరించి నోట్లో అలా రాసుకుంటే ఆ సమస్య తగ్గిపోతుంది. సొల్లు కారడం, సొంగ కారడం ఇవన్నీ తగ్గిపోతూ ఉంటుంది. సో పిల్లల్లో కూడా ఎక్కువ ఈ సమస్య ఉంటుంది. సో ఎందుకంటే తీపి పదార్థాలు ఎక్కువైపోయినాయి, పాలు ఎక్కువైపోయినాయి. సో అలాంటప్పుడు పిల్లలు ఏం చేస్తారు, పాలు మానిపించేస్తారు. పాలల్లో కూడా మళ్ళీ వేరే వేరే ఆవు పాలు ఉన్నాయి, గేదె పాలు ఉన్నాయి, గాడిద పాలు ఉన్నాయి. సో ఇవి కూడా మార్పులు చేసుకుంటూ మనం తీసుకోవాలి. సీజన్ బట్టి మారుతుంకోవాలి, పిల్లాడికి వచ్చే ప్రాబ్లం బట్టి మళ్ళీ మార్పులు చేసుకోవాలి.
ఓకే. అంటే సీజన్ బట్టి కూడా పాలల్లో మార్పులు చేయాలంటారా?
సన్నగా ఉన్నారనుకోండి, అప్పుడు ఏంటంటే గేదె పాలు పెడుతుంటాం.
ఓకే.
కొంచెం ఒళ్ళు రావాలి, ఫ్యాట్స్ అందట్లేదు శరీరంకి, అమ్మ పాలలో ఫ్యాట్స్ సరిపడట్లేదు. సో దాన్ని బట్టి శరీరం కావాల్సింది ఫ్యాట్స్ కావాలి కాబట్టి గేదె పాలు పెడతాం, కొంచెం ఫ్యాట్స్ ఎక్కువ ఉంటాయి. లేకపోతే గాడిద పాలు దొరుకుతుంటాయి, మేక పాలు దొరుకుతాయి, అవి ఎక్కువ పెట్టాలి, సన్నగా ఉంటాయి. అదే లావు ఉన్నాడు పర్లేదు, ఉండాల్సిన దానికంటే కొంచెం ఎక్కువ ఉన్నాడు, అప్పుడు కొంచెం వేడి చేయాలి కాబట్టి ఆవు పాలు పెడతాం. అంటే చాలామంది తప్పుగా అనుకుంటున్నారు ఆవు పాలు వేడి జరిగిపోతుందని. ఎట్టి పరిస్థితుల్లో కాదు. మనం సౌత్ రీజన్లో ఉన్నాం, ద్రవిడులు, మోరోవర్ ఈ సముద్రాన్ని మట్టానికి బాగా గాలులకి దగ్గరగా ఉన్నాం కాబట్టి మన శరీరంలో కఫం ఉంటుంది. అటు నార్త్ సైడ్కి ఏముంటుంది, అంత ఎక్కువగా వాళ్ళకి గాలులు ఉండవు, ఎప్పుడు వేడి గాలులు జరుగుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి కాబట్టి అక్కడ తీసుకోవాల్సింది పాలు. బట్ మనం కూడా అలాగే ఇక్కడ వేడి చేసే పదార్థాలే మనం తినాలి. మీరు కావాలంటే చూడండి, ఇటు సైడ్ ఉన్న వాళ్ళు ఎక్కువ స్పైసెస్ తింటారు, అటు మళ్ళీ ఈస్ట్ సైడ్ కానీ మళ్ళీ నార్త్ సైడ్ కానీ వాళ్ళు ఏంటంటే తీపి పదార్థాలు ఎక్కువ తింటారు. సో ఇప్పుడు కలకత్తా సైడ్ వెళ్ళామంటే స్వీట్స్ ఉంటాయి, ఒరిస్సా స్వీట్స్ ఉంటాయి ఈస్ట్ సైడ్.
అవును. అవును.
సో మనం ఈ సైడ్కి ఎక్కువ వచ్చినప్పుడు కాబట్టి సౌత్ సైడ్ ఉన్నాం కాబట్టి ఇక్కడ శరీరానికి వేడి చేసే పదార్థాలు తినాలి. మన వంటల్లో అవే ఉంటాయి మోస్ట్లీ. అండ్ మోరోవర్ మనం తీసుకున్న ఆయిల్ పదార్థాలు అంటే నూనెలు, నువ్వులు కానీ శనగలు కానీ ఆవాలు కానీ ఇలాంటివన్నీ చాలా వేడి చేస్తూ ఉంటాయి. వేడి చేయాలి, మనం వేడి చేస్తేనే మనం హెల్తీగా ఉంటాం. కానీ మనం ఏం చేస్తున్నాం, ఎన్విరాన్మెంట్లో మార్పుల్లో ఈ కొంచెం ఏం తెచ్చుకున్నాం, ఏసీలు తెచ్చుకున్నాం, ఫ్రిడ్జ్లు తెచ్చుకున్నాం. సో ఇలాంటివన్నీ పెట్టుకున్నాం కాబట్టి మనకి ఆల్ the time problems.
Okay.
నిజానికి ఏసీ వాడాల్సింది సమ్మర్లో ఎప్పుడో వాడుకోవాలి, లేకపోతే బాగా ఎక్కువ అంటే ఫ్రిడ్జ్ కూడా అప్పుడే వాడుకోవాలి. మనం మిగతా టైంలో అవసరం లేదు. ఇప్పుడు ఆల్రెడీ ఫ్రూట్స్ ఎక్కువ దొరుకుతాయి, వెజిటబుల్స్ చాలా ఎక్కువ దొరుకుతాయి. ఎందుకు కొన్ని ఒక 2-3 నెలల క్రితమే వర్షం పడ్డాయి, ఈసారి నుంచి మనకి ఎక్కువ దొరుకుతూ ఉంటాయి, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు మళ్ళీ ఫ్రిడ్జ్ వద్దు, అది ఫ్రెష్ ఫుడ్ తింటే సరిపోతుంది.
ఓకే.
ఈ టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
ఓకే.